తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు నగరి నియోజకవర్గం ఇన్ఛార్జ్ గాలి భానుప్రకాష్ ఆదేశాల మేరకు ఈరోజు నగరి కిలిపట్ల ఆంజనేయ గుడి వద్ద ధర్నా కార్యక్రమం జరిగింది. రాష్ట్రంలో వర్షాకాలంలో ప్రధాన రహదారులు గుంతలు గుంతలుగా ఏర్పడి రాకపోకలకు ప్రజలు ఇబ్బంది పడుతున్నారని, వాటిని వెంటనే మరమ్మతు చేయాలని నగర తెలుగుదేశం పార్టీ పట్టణ అధ్యక్షులు జి రమేష్ బాబు, జిల్లా కార్యదర్శి ఆర్ బాలాజీ, జ్యోతి నాయుడు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధాన కార్యదర్శి ఈఎన్ శ్రీనివాసన్, మాజీ ప్రధాన కార్యదర్శి గుణశేఖర్ నాయుడు, వైస్ ప్రెసిడెంట్ యుగంధర్, మాజీ యువత మాజీ జిల్లా యూత్ ఉపాధ్యక్షులు చిట్టి, ఎన్ఎల్ అధ్యక్షులు అలీ ముద్దు, ఎస్ఎల్ ప్రధాన కార్యదర్శి కన్నయ్య, పట్టణ యువత అధ్యక్షులు శ్రీధర్, సెక్రటరీ ఎల్బి సలీం, రొక్కం అశోక్, శక్తి వెల్రెడ్డి, మాణిక్యం, ఆకుల అశోక్ తదితరులు పాల్గొన్నారు.
తెలుగుదేశం అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు ఆదేశాల ప్రకారం రాష్ట్రంలో పాడుపడిన రోడ్లు, స్టేట్ రోడ్లు కూడా మొత్తం పూర్తిగా ఈ వర్షానికి దెబ్బతిన్న కారణంగా వెంటనే బాగు చేయాలనే ఉద్దేశంతో అన్ని చోట్ల నిరసన కార్యక్రమం ఏర్పాటు చేయాలని తెలియజేశారు. అందులో భాగంగా నగిరి మున్సిపల్ తెలుగుదేశం పార్టీ తరఫున మేమందరూ కూడా చిత్తూరు దగ్గర ఉన్నటువంటి గుడిపాల బొమ్మ సముద్రంలో బయలుదేరేటకు సిద్ధమైనాము. పోలీసు శాఖ వారు కొన్ని ఆంక్షలు విధించి ఎక్కడికి వెళ్ళకూడదు, బయట వెళ్ళకూడదు, వెళ్తే మిమ్మల్ని అరెస్ట్ చేస్తామని చెప్పి దానివల్ల హౌస్ అరెస్ట్ చేశారని చెప్పి ఇక్కడే మమ్మల్ని చేశారు. కాబట్టి అందుకు నిరసనగా ఈరోజు ఇక్కడ బైపాస్లో ఆంజనేయ స్వామి గుడి దగ్గర ఈ యొక్క నిరసన కార్యక్రమం తెలియజేస్తున్నాము. ఈ గుంతలమయమైన రోడ్లను వెంటనే బాగు చేయాలని, రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రోడ్లను పూర్తి స్థాయిలో బాగు చేయాలని, కొన్ని కోట్ల రూపాయల్లో అన్ని రకాలైన నేస్తము, పన్ను, అమ్మఒడి కార్యక్రమాలు నిర్వహిస్తున్న ప్రభుత్వము ఈ రోడ్లపై ప్రత్యేక దృష్టి సారించి రోడ్లను బాగు చేసి ప్రయాణికులకు అందుబాటు తేవాలని చెప్పి మరీ మరీ కోరుతున్నాం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వారి గారి నాయకత్వం, వారి గారి నాయకత్వం, వారి గారి నాయకత్వం.